హాయ్ అండి అందరికీ, నేనే మీ స్వప్న. ఈరోజు మేక తలకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నా. ఈజీగా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ముందుగా త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక లవంగా, చెక్క, సాజీర వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ వేసి ఇలా కలుపుకోవాలండి. చక్కగా ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. చాలా ఈజీ అండి చేయడానికి. ఇప్పుడు మేక తలకాయ కర్రీ అండి వేసుకోవాలండి. ఇలా వేసి కలుపుకోవాలి. చాలా ఈజీ చేయడానికి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చూడడానికి సింపుల్గా ఉన్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు త్రీ స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కేవలం పది నిమిషాలు చేసేయచ్చండి, అంత ఈజీ అండి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలండి. ఈ విధంగా నేను చేసే విధంగా చేయండి. చూడండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కుక్కర్ పెట్టి ఒక పది విజిల్ ఇవ్వాలండి. చక్కగా ఉడుకుతుంది. మూత తీసి చూద్దాం. చూడండి చక్కగా ఉడికింది. ఇలా సూప్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేస్తే. ఇప్పుడు వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి ఎంత బాగుందో సూప్. సూప్ రైస్లో అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. ఇంట్లో వాళ్ళు కడుపు నిండా కమ్మగా తింటారండి ఈ విధంగా చేస్తే.